రచన: శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం: భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారిని ఒక రోజున వారి పుత్రులు శ్రీ శివకుమార్ తమ మాతృమూర్తి అంజలీ కుమారి గారి జన్మ వృత్తాంతాన్ని తెలియజేయమని ప్రార్థించగా, ఆ సందర్భంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు శ్రీమతి అంజలీ కుమారి గారిని గూర్చి ఆమె మహాలక్ష్మి అంశతో జన్మించిన తీరును గూర్చి ఈ విధంగా వివరించారు. పెద్ద కాకానియందున ప్రేమ మీరా దానబోయిన వారింట ధరణిలోన మాతృమూర్తి మల్లేశ్వరి మాన్యుడైన ఘనుడు కనకయ్య తండ్రి అయి వినుతికెక్క వారు రాముని భక్తులై వరలుచుండ ఆదిలక్ష్మి అంశంబున అవతరించి అంజలి కుమారి పేరుతో అలరుచుండే వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. శైవక్షేత్రంగా చారిత్రక ప్రసిద్ధి పొందిన శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్లు వెలసి విశిష్ట రీతిలో పూజలు అందుకుంటున్న పెదకాకాని గ్రామంలో దానబోయిన అనే ఇంటి పేరు కలిగిన వారి వంశంలో మమతానురాగాల మూర్తి శ్రీ గుమ్మావారి ఆడపడుచు అయిన శ్రీమతి మల్లేశ్వరిగా, అలాగే అందరి చేత అనురాగ స్వరూపునిగా మన్ననలు పొందిన సుగుణ సంపన్నుడైన శ్రీ కనకయ్య దంపతులకు మొదట 1963 సంవత్సరములో మగబిడ్డ జన్మించాడు. ఆ తరువాత 9 సంవత్సరాల వరకు మరలా సంతానం కలుగలేదు. అప్పుడు మల్లేశ్వరి కనకయ్య దంపతులు పెదకాకానిలో ఉన్న వేణుగోపాలస్వామి వారి ఆలయానికి వెళ్ళి తెల్లవారుజాము 3 గంటల నుండి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయగా ఆ స్వామివారి అనుగ్రహ ఫలితంగా శ్రీమతి మల్లేశ్వరి గారికి ఆదిలక్ష్మి అంశతో జన్మించినది ఆడుబిడ్డ. ఆ బిడ్డ పుట్టినరోజునే తల్లి మల్లేశ్వరి గారికి పెద్ద జబ్బు చేయగా ఆసుపత్రిలో చేర్పించారు. అప్పుడు బిడ్డ బాగా ఏడుస్తూ ఉందని, ఈ పాప పుట్టిన తరువాత తల్లికి అలా జరిగిందని అందరూ భయపడుతూ ఆ పుట్టిన పసికందుని బావిలో పడవేయటానికి తండ్రి అయిన కనకయ్య బిడ్డను ఎత్తుకుని ఇంటి బయటకి వచ్చేసరికి అప్పుడు విచిత్రమైన సంఘటన జరిగింది. ఎరుకలసాని రూపంలో సోది చెబుతాను అంటూ స్త్రీ రూపంలో నుదుటున కుంకుమ బొట్టు ధరించి పెద్ద ముత్తైదువుగా ఆ ఇంటి ముందుకు వచ్చి, ఆ పాపని నాకు ఇవ్వండి, నేను పాలు ఇస్తాను అంటూ పాపను ఎత్తుకొని పైట ముసుగు వేసి కృపామృత దృష్టిని ఆ బిడ్డపై ప్రసరింపచేసింది. అప్పుడు ఆ పాప అకాల మృత్యువు అదృశ్యమైపోయింది. ఆ స్త్రీమూర్తియే సాక్షాత్తు శ్రీ ఆదిపరాశక్తి. ఆ తల్లి ఆశీర్వాద బలంతోనే ఆ బిడ్డ దినదినాభివృద్ధి చెందుతూ ఉండగా తల్లి మల్లేశ్వరి 6 నెలలకు ఆసుపత్రి నుంచి పూర్తి ఆరోగ్యంతో ఇంటికి వచ్చింది. అప్పుడు ఆ పాపకి పండితులు అంజలీ కుమారి అని పేరు పెట్టారు. ఆ రహస్యాన్ని ఇప్పుడు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. ఆ వచ్చిన స్త్రీమూర్తి సాక్షాత్తు శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారేనని, భవిష్యత్తులో జరగబోయే దానిని దృష్టిలో ఉంచుకొని గురుదేవులకు ఆ ఆడుబిడ్డకు వివాహం జరగాలని సంకల్పించి ఉంటారు అంటూ శ్రీ గురుదేవులు మల్లేశ్వరి కనకయ్యలు అప్పట్లో శ్రీరామ భక్తులై వెలుగొందుతూ ఉన్నారు కనుక వారి భక్తి తత్వాన్ని పుణికిపుచ్చుకున్న శ్రీ మహాలక్ష్మీదేవియే మీ తల్లిగారు ఇప్పుడు గుమ్మావారింట కోడలిగా నాకు ధర్మపత్ని అయి శ్రీ అంజలీ కుమారి అనే పేరుతో వెలుగొందుతూ ఉన్నది అని గురుదేవులు తెలియజేశారు. వేజండ్ల సద్గురుడనైన నేను పలికే వేద సమానమైన వాక్కులు ఇవి వినండి అంటూ గురుదేవులు
భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు అతి నిగూఢమైన రహస్యాన్ని తెలియజేశారు.
శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారిని ఒకానొక సందర్భంలో వారి శిష్యుడు ఒకరు భారతదేశంలో గోమాతకు విశిష్టమైన స్థానం ఉన్నది, గోవును మాతగా భావించే హైందవ సంప్రదాయం మహోన్నతమైనది, ఆ గోవు ఆరోగ్య భాగ్యాన్ని అందజేస్తుంది, క్షీర సంపదలను ఇస్తుంది. అలాంటి గోవుల యొక్క గొప్పతనాన్ని గురించి వివరించమని ప్రార్థించినప్పుడు గురుదేవులు అవని గోవులే అక్షయ సంపదలు అని వివరిస్తూ ఈ విధంగా తెలియజేశారు.
నాదు భరత భూమి నవదివ్య రీతిలో గోసంపద మరల గొప్పగాను సమృద్ధియగుచుండు సత్యమై భువిలోన ముందు తరాలకు మూలధనము ఆరోగ్య భాగ్యమ్మునందజేయుచునుండు అమృత భాండమ్ములు ఆవులిలను బహువిధ బంధులై వసుధలోనెప్పుడు క్షీర సంపదనిచ్చి సిరులుగూర్చు ఆలమందలనిక ముందు నక్షయముగా పెంచి పోషించుచుండంగ ప్రేమ మీరా నిత్య కళ్యాణమగుచుండు నిజముగాను అమ్మ కాళిని ధ్యానించి అద్భుతముగా తెలిసికొంటి గోవే దైవతేజమనుచు అట్టి గోకులమందున పుట్టి నేను కాళిదీవెన పొందితి ఘనముగాను. వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు.
ఈ విషయంలో సంపదలు అనేక విధాలుగా ఉంటాయి. విద్య, భూమి, ధనం, వస్తువులు, పశువులు ఇలా వివిధ రీతుల్లో ఎన్నో విధాలుగా దివ్య సంపదలుగా ఉంటాయి. ఈ భారతదేశం వ్యావసాయిక దేశం కాబట్టి పశు సంపదలు పూర్వకాలంలో మిక్కుటంగా ఉండేవి. అయితే ఆ గో సంపద ప్రస్తుతానికి చాలా తక్కువగానే ఉంది. ఇక ముందు రాబోయే కాలంలో గో సంపద ఎంతో విశిష్టంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాంటి గో సంపదే బహుశ్రేష్టమైనది, మహోత్తమమైనది. గో సంపద క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ, అంటే విస్తరిస్తూ రాబోయే తరాలకు గృహావరణలో కల్పవృక్షంలా తరగని అక్షయ సంపదగా నిలుస్తుంది. ఆ ఆవుల వల్ల కేవలం పాలు లభించటమే కాకుండా వాటికి పుట్టే దూడల వల్ల పశు సంపద విస్తృతంగా పెరుగుతుంది. ఆ ఆవులు ఉన్న ప్రదేశం అతి పవిత్రంగా భాసిస్తుంది.
ఆ ఆవులే అమృత పాత్రలు. ఆవు పాలు, ఆవు నెయ్యి, గోమూత్రము మానవుల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఆవులు అనేక రూపాల్లో యజమానికి ఉపకరించటం వలన సంపదలు విస్తరిస్తాయి. గోమయం పంటలకు మంచి శక్తిని ఇస్తుంది. ఆ ఫలితాలను ఆరగించిన వారికి పరిపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. అందువలన ఆవుల్ని పోషించే వారికి తరగని బాహ్య ధన సంపదలు, ఆరోగ్య సంపదలు సమకూరుతాయి. ఆవుల మందల్ని రాబోయే కాలంలో కూడా ప్రేమతో పెంచి పోషిస్తే ఈ భూలోకానికి ఎనలేని శుభం చేకూరుతుంది. ఈ విషయాల్ని అన్నింటినీ నిరంతరం శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు శ్రీ వరకాళీమాతను అర్చించి, పూజించి, ధ్యానిస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా దర్శించారు. గోవులలో దైవత్వం ప్రతిబింబిస్తుంది. అందుకే గోమాత సర్వదేవతా స్వరూపమని, సకల దేవతలను గోమాతలోనే పూర్వ ఋషులు దర్శించారు. గోవులు నివసించే స్థలమే గొప్ప పుణ్యభూమి. అలాంటి గోకులంలో, అంటే శ్రీకృష్ణుని వంశంలో పుట్టిన గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు శ్రీ ఆదిపరాశక్తి కాళీమాత అనుగ్రహాన్ని అత్యధికంగా పొందగలిగారు. వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను పలికే వేద సమానమైన వాక్కులు ఇవి వినండి అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు మహామంత్రయోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు వారి స్వానుభవంలో కలిగిన అనేక ఆలోచనల్ని, అనుభూతులను అమృతమైన పద్య రత్నాలుగా మలచిన తీరు వింటున్న వారికి ఆశ్చర్యాన్ని కలిగింపచేస్తుంది. ఒక సందర్భంలో గురుదేవులు మానవ జన్మయే మహాభాగ్యమని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు. మనుజ జన్మంబు నీకిప్పుడు మహినిరాగా సత్యదేవతలను నీవు నిత్యముగను శిష్ట మార్గమ్ములోన దర్శించినప్పుడే నీదు శక్తి వర్ధిల్లును నిజముగాను. వేట్కతో నీవు గుడులకు వెళ్ళకున్నా దివ్య రూపాల దేవతల్ భవ్యముగను తరలివత్తురు నిన్నెంతో ధన్యుజేయ. జన్మకసలైన భాగ్యము జగతినదియే. ఇప్పుడు శ్రీకృష్ణవంశ్యుడన్ ఇష్టగురుడా విష్ణురూపుడన్ ఈ జన్మ విదిత రీతి కాళీమాతకు శిష్యుడన్ కలియుగాన వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. ఈ సృష్టిలోని జీవరాశులలోకెల్లా మహోత్తమమైనది మానవ జన్మ. అది మనము కావాలి అనుకుంటే లభించేది కాదు. మనము పూర్వజన్మలలో చేసిన కర్మలకు అనుగుణంగా ఎన్నో పుణ్యకార్యాలు చేసినప్పుడు మాత్రమే ఈ భూలోకంలో మళ్ళీ మానవులుగా జన్మించే భాగ్యాన్ని దేవుడు లేదా దేవతలు మన చేత మళ్ళీ ఏవో కొన్ని మంచి లోకోపకర కార్యాలను చేయించడానికి మరల మానవ జన్మను ప్రసాదిస్తూ ఉంటారు. అయితే అలాంటి శ్రేష్టమైన మానవ జన్మ నీకు ఇప్పుడు ఈ భూమండలంలో ప్రాప్తించింది కనుక నిత్యము నీవు ఈ లోకంలో అనేక పుణ్యక్షేత్రాలను, పుణ్యతీర్థాలను, సత్యదేవతల్ని దర్శిస్తూ మంచి మార్గంలో, అంటే అత్యంత భక్తి శ్రద్ధలతో స్వచ్ఛమైన మనస్సుతో వారిని దర్శించినప్పుడే నీలో అంతర్గతంగా ఉన్న శక్తి అనేక రూపాల్లో బహు విధాలుగా ప్రకాశిస్తుంది, పరిమళిస్తుంది. నువ్వు నిర్మలమైన మనస్సుతో ఉండి నిశ్చలమైన పరిపూర్ణ భక్తి భావంతో ఉంటే చాలు. అలా ఉన్నప్పుడు ఆ తరువాత ఇక నీవు ఎలాంటి దేవాలయాల్ని దర్శించకపోయినా నువ్వు నిత్యం ఆరాధించే నీకు ఇష్టమైన దేవతామూర్తులు అందరూ విశిష్టమైన రూపాలతో నీ జన్మ ధన్యం కావించటానికి ఆ దేవతలందరూ నీ దగ్గరకే వచ్చి నిన్ను ఆశీర్వదిస్తారు.
ఈ భూమండలం మీద నీవు మనిషిగా జన్మించినందువలన నీకు గొప్ప వరం ఏమిటి అంటే ఆ దేవతల సాక్షాత్కారమే. దానినే అసలు సిసలైన అక్షయ ఆనంద భాగ్యంగా నీవు భావించాలి అంటూ ఇప్పుడు నేను వేజండ్లపురములో జన్మించి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుగా పిలవబడుతూ అందరికీ ఆమోదయోగ్యమైన సద్గురువుగా వెలుగొందుతున్నాను. ఈ జన్మలో నేను శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించానని శ్రీ కాళీమాత ఎన్నో మార్లు నాకు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు నేను శ్రీకృష్ణుని వంశమైన యదువంశంలో జన్మించాను. ఈ కలియుగంలో ఆ కాళీమాత నాకు మహామంత్రోపదేశమే చేసినది కనుక నేను నిరంతరం శ్రీ కాళీమాత ధ్యాన యోగార్చనలలో ఉండి ఆ కాళీమాతకి శిష్యుడను అయ్యాను అంటూ వేజండ్లలో వెలుగొందుతున్న సద్గురుడనైన నా వేదవాక్కుల్ని వినండి అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మరొక సందర్భంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మంచి భక్తులే మహాత్ముల మదిలో ఉంటారు అని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. విమల భక్తులు పూర్వము విశ్వమందు కదలి వేజండ్ల కుంజేరు కలియుగాన సప్తగిరినాథు దీవెనల్ చాలకలుగా ఆర్తినధ్యాత్మ భావాన అవనియందు జనులు నా సమక్షమునకు జయము కోరి వచ్చి సేవించుచుందురు భక్తితోడ స్వార్థరహితమౌ బుద్ధితో స్వయముగాను జన్మలున్నంత వరకును జగతిలోన వివిధ సంపదల్లభింప వెలుగులంది దివ్యమౌ కీర్తితోడను భవ్యరీతి తన్మయత్వాన తరియింత్రు ధరణినెప్పుడు వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. పూర్వజన్మలలో శ్రీ మహావిష్ణు భగవానునిపై, శ్రీకృష్ణునిపై స్వచ్ఛమైన నిర్మలమైన భక్తిభావం కలవారే ఈ విశ్వంలో వారి పూర్వజన్మల సంస్కారాల వల్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠం నెలకొల్పబడిన నా జన్మస్థలమైన శ్రీ వేజండ్ల గ్రామానికి ఈ కలియుగంలో శ్రేష్ఠులైన భక్తులు మాత్రమే రాగలుగుతారు.
ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు అసంఖ్యాకంగా పొంది ఉన్న భక్తులు మాత్రమే అదృష్టవంతులు. పూర్వజన్మల్లో ఈ జన్మలో శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహ ఆశీస్సులు పొంది ఆ స్వామి వరముతో మళ్లీ జన్మించిన భక్తులు మాత్రమే నా వద్దకు వస్తూ నన్ను దర్శిస్తూ సేవించగలిగే భాగ్యాన్ని పొందుతారు. ఈ భూమండలంలో అమృత సమానమైన ఆధ్యాత్మిక భావనలు అధికంగా కలిగిన వారు అత్యంత శ్రద్ధాసక్తులతో నిరంతర భక్తి భావంతో ఉన్నవారు జీవితంలో వారికి అనేక విధాలుగా విజయాలు ప్రాప్తించాలనే ఆశతో నా దర్శనానికి వేజండ్ల వచ్చి భక్తితో నన్ను సేవిస్తూ ఉంటారు. అయితే నిస్వార్థమైన బుద్ధితో వారికి ఈ భూలోకంలో వారి జన్మలు ఉన్నంత వరకు అనేకమైన సంపదలు సంప్రాప్తించగా విశేషమైన గొప్ప గొప్ప లక్షణాలతో వారు అన్ని కాలాలలో అత్యద్భుతంగా వెలుగొందుతూ ప్రశస్తమైన సత్కీర్తితో మనోహరమైన పద్ధతిలో భక్తులు తన్మయత్వంతో వారు తమ బాహ్య జీవితాలను బహువిధాలుగా తరింపచేసుకుంటూ ఉంటారు. వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను చెబుతున్న వేద వాక్యాలు ఇవి వినండి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. మరొక సందర్భంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు నేను భారతీయుడను, బహుభాగ్యవంతుడను అని తెలియజేస్తూ ఈ వేద భూమి మీద జన్మించటం జీవితాన్ని సార్థకం చేస్తుందని వివరిస్తూ ఈ విధంగా తెలియజేశారు. వేద కార్యాల హృదయంబు వెల్లివిరియా మంచి ధర్మముల్ పాటించు మహిత గురుడా, ఈశ్వర బ్రహ్మ విష్ణులకే ననుజుడా, భారతీయుడ బహుభాగ్యవంతుడనయి వెలుగుచుందును వేజండ్ల వేదియగుచు వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు.
వేద సంబంధమైన అనేక కార్యాలను నిర్వహించటంలో నా హృదయం పొంగి పొర్లుతూ ఉంటుంది. లోకానికి క్షేమాన్ని చేకూర్చే మంచి ధర్మాలను ఆచరించే మహిమాన్విత గురుడను, బ్రహ్మ విష్ణు ఈశ్వరులకు నేను తమ్ముడనై విశ్వం ఉన్నంత వరకు నేను విరాజిల్లుతూ ఉంటాను. నేను భారతీయుడను, అనేక సంపదలతో అలరారుతూ ఉండే ఆత్మ విభుడను. వేజండ్ల పురములో విశిష్ట విద్వాంసుడనై ప్రభలు చిమ్ముతూ ప్రకాశిస్తూ ఉండే పరాశక్తి పుత్రుడను. వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను చెబుతున్న వేదవాక్యాలు ఇవి, వినండి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. మరొక సందర్భంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తాను సత్య సాధకుడునని సద్గురుడనని తెలియజేస్తూ కాల స్వభావాన్ని, మానవుల యొక్క స్వభావాన్ని అనేక విధాలుగా గ్రహించవలసిన అవసరం ఉంటుందని స్వాములు బోధించేటువంటి వారి ప్రబోధాలు పూర్ణ జ్ఞానాన్ని ఇస్తూ మానవులని వెలుగొందింపచేస్తాయని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు. తండ్రి తాతలు ఘన తపోధనులునైనా తత్వ విద్యలు ప్రజలకు తరలిరావు. భక్తి సాధనం లభించ బ్రహ్మ విద్య ఆత్మవిధులుగా వెలుగొందు నవనియందు. బుధులు స్వాములు ప్రవచించు బోధలన్నీ పూర్ణజ్ఞానమ్మునిచ్చును పుడమినెప్పుడు. గురుడు ప్రత్యక్ష దైవమ్ము ధరణిలోన ముక్తి మార్గముంజూపుచు ముదముగూర్చు వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. తండ్రి తాతలు తపస్సులలో ఎంత మహా గొప్ప ఘనులు అయినప్పటికీ వారి పుత్రిక పుత్రులకు మనుమ సంతానానికి ఎవరికైనా వారసత్వం ప్రకారం ఆ ఘనత కొందరికి రావచ్చు, ఎక్కువ శాతం మందికి రాకపోవచ్చు. తత్వ విద్యలు అంటే కాలము యొక్క స్వభావాన్ని, మనిషి యొక్క స్వభావాన్ని, ఇలా అనేక విధాల స్వభావాలను తెలుసుకోవటం సామాన్య జనులకు సాధ్యం కాదు. భక్తి శ్రద్ధలతో విశిష్టమైన కృషి చేసినప్పుడు మాత్రమే పరమాత్మ సంబంధమైన, వేద సంబంధమైన, తపస్సంబంధమైన జ్ఞానం లభిస్తుంది. ఆత్మవిధులు అంటే శరీర తత్వాన్ని, మనస్సు స్వభావాన్ని, జీవుని స్వభావాలను తెలుసుకుని ఈ భూమండలంలో ప్రకాశిస్తూ ఉండేవారు. బుధులు అంటే విద్వాంసులు, స్వాములు అంటే అధికారులు, మఠాధిపతులు, పీఠాధిపతులు ప్రబోధించే ప్రవచనాలు అన్నీ సంపూర్ణమైన తెలివిని ప్రసాదింపచేస్తాయి. మనుషులలోని అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని వికసింపచేసే గురువే ఈ విశ్వంలో అందరికీ ప్రత్యక్ష దైవ స్వరూపం. పునర్జన్మరహితమైన మోక్ష మార్గాన్ని దర్శింపచేస్తూ పరమానందాన్ని శ్రీ గురుదేవుడు ప్రసాదిస్తాడు. వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను చెబుతున్న వేదవాక్యాలు ఇవి వినండి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు.